Hi hello welcome to our channel. రాముడు అందరివాడు అయితే జై శ్రీరామ్ అంటే బీజేపీ మాకే సొంతం అన్నట్టుగా వ్యవహరిస్తుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అయోధ్యలో రామ మందిరం ప్రారంభంతో పాటు బాలరాముని విగ్రహం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగంగా వైభవంగా సాగింది. బీజేపీ అయితే ప్రతి చోట రాముడి కోవెలలో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాటు పంచుకుంది. ఒక విధంగా బీజేపీ అయోధ్య రాముడు కార్యక్రమాన్ని భుజాన మోసింది అంటే మేము కూడా అంటూ తెలుగుదేశం నాయకులు కూడా చాలా చోట్ల పాల్గొన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే గణబాబు రాముడి సేవల్లో పాల్గొన్నారు. అలాగే రాముడు ఊరేగింపులో ఆయన పాలు పంచుకున్నారు. విశాఖ ఉత్తరంలో జరిగిన కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే రాజు రామాలయంలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొన్నారు. జై శ్రీరామ్ అంటూ అనేక చోట్ల వైసీపీ, టీడీపీ, బీజేపీ నాయకులు కార్యకర్తలతో పోటీ పడ్డారు. కాంగ్రెస్, కమ్యూనిస్టులు మాత్రం దీనికి మినహాయింపు అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ అగ్రనాయకత్వం అయోధ్యలో జరిగే విగ్రహ ప్రతిష్ఠ హాజరు కాలేదు. అలాగే కామ్రేడ్స్ అయితే లెఫ్ట్ ఫిలాసఫీ కాబట్టి వీటికి బహు దూరంగా ఉంటారు. ఇవన్నీ చూసినప్పుడు అయోధ్య రాముడు అందరివాడు అంటూ ఈసారి మూడు ప్రధాన పార్టీలు మాత్రం భక్తిలోనే పోటీ పడ్డాయి. రాముడు దయ తమ మీద ఉండాలని కోరుకుంటున్నారు.